నిన్నియాల కష్టపడి కూడా పెట్టుకున్న మన సొమ్మును మనం కాపాడుకునుడే కష్టమైతుందమ్మా ఈ దొంగలు మోసగాలు ఏవట్టి. ఇంట్లో దాచుకుందామంటే దొంగల భయమే, బ్యాంకులో దాచుకుందామంటే సైబర్ మోసగాళ్ళతోటి భయమాయే. అంతేనా, ఆ దొంగలు మోసగాళ్ళు కాకుండా ఇగో గిసోంటి తాషిడిగాళ్ళ కేటగిరీ కూడా మోపైతుంది మంది సొమ్మును మాయం చేసేదందుకు.
ఓరి వీళ్ళ దుంపలు తెగ శవాలను విక్కదినే రాబందు లెక్క ఏ ఏడో చూసినా మంది పైసలు లూటి చేసే మోసగాళ్ళే మోపైతున్నారుగా. ఇగో నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం పెద్ద కార్పాముల కాడున్న ఈ పంజాబ్ నేషనల్ బ్యాంకుల ఖాతాదారుల సొమ్ములను స్వాహా ఎత్తున్నట. అందులో బిజినెస్ కోఆర్డినేటర్ లెక్క పనిచేసే గీ దేవేందర్ అనేటోడు అగో బులుగురంగు అంగేసుకొని నిలబడి గీ పెద్దన్న గరమైతుంటే బిత్తిరి సూపులు చూస్తుండు చూడు, వీడేనట వాడు.
నువ్వే నిన్నేమనను, నా బంగారు నువ్వు నా నీకు ఇచ్చిన నాకు ఇచ్చిన పై కాదు నీకు ఇస్తా, నా బంగారు నాకు. కానీ నీవు నిన్ను ఎన్ని కేసులు అయినా సరే నేనైతే వదిలేను, వదిలేసి ముచ్చటే లేదు. నువ్వు ఎన్ని కేసులు అయినా సరే.
బ్యాంకుల పైసలు దాచుకుందామని వచ్చేటోళ్లకు, పైసలు డ్రా చేసుకుందామని వచ్చేటోళ్లకు, బ్యాంకుల బంగారం కుదబెట్టి పైసలు తీసుకుందామని వచ్చేటోళ్లను నమ్మించి వాళ్ళ పైసలను వీని అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నట. వాళ్ళను డైరెక్ట్గా డిపాజిట్లు చేసుకొని ఇవ్వకుండా పైసలు డ్రా చేసుకోకుండా చేసి నడిమిట్లా వాళ్ళ పైసలు మాయం చేస్తున్నట. అరే ఏమాయమా పైసలు అని అడిగితే, నీకెందుకు నువ్వైతే ఇట్లా ఇంటికి పో, పది నిమిషాలలో నీ అకౌంట్ పంపిస్తా, అర్ధ గంటలో పంపిస్తా, రేపే వస్తాయి కాక ఒక్కరోజు ఓపిక పట్టరాదే అన్నా అని ఇట్లా మాయ మాటలు చెప్పుకుంటా పొంటెలకు పొంటలే పొద్దెలది ఇస్తున్నట.
ట్రాక్టర్లకు కూలీలకి అలా పెట్టుబడికి అయితే అని కుదబెట్టి మా అకౌంట్ నుండి పెట్రోల్ బంక్ ఆయనకు పైసలు కొట్టిండ్రు, ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని ఎప్పుడు ఇచ్చడం లేదు. ఆ మేనేజర్ దగ్గర రానిస్తలేదు బ్యాంకులో.
దొంగది కాదు దొడ్లకి రాదన్నట్టు దొంగ లెక్క పైసలు ఎత్తుకపోతలేడు, అట్లా అని పైసలు ఇస్తలేడు. ఏంద్రా నీ కథ నీ భాగవతం అని బాధితులంతా కలిసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే ఆన్లైన్ ఆటలకు అలవాటై మంది సొమ్మును ఆగం చేస్తున్న సంగతి బయటపడ్డది. అందరి కలిపి ఎంత లేదన్న అల్కగా ఇరవై లక్షలట మొత్తం ఆంబుక్క పెట్టి ఆన్లైన్లో సమర్పయామి చేసినట్టుండు. వీని ఆటల మనువాడ అని తిడుతున్నారట. జుట్టు వీని చేతులకిచ్చి ఏం చేయాలనో తెలియక నెత్తికి చేతులు పెట్టుకుంటున్న బాధితులంతా. సూడుర్రి, అసలు మనుషులు అనేటోళ్ళనే నమ్మొచ్చేటట్లేదు నిన్నీయాల. ఎవరు మంచోళ్ళు ఎవరు ముంచేటోళ్ళో తెలియని కాలంలో బతుకుతున్నాం.